హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఉభయ కుశలోపరి. saradaga oka pata oka మాటకి దర్భాలక్ష్మి అన్నపూర్ణ స్వాగతం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందు కబుర్లు చెప్పడానికి వచ్చాను. మీ ముందుకి కబుర్లు అంటే ఇవాళ ఒక పుస్తకంలో ఒక ఒక పేజీ చదివి వినిపించాలనిపించింది. అది ఆ విషయం నాకు చదవగానే అరే అవునా అనిపించింది అనమాట. సో మీకు కూడా నేను ఆ పేజీని చక్కగా యథాతథంగా చదివి వినిపిద్దాం అనుకున్నా. ముందు నా మాటల్లో చెప్దాం అనుకున్నాను, కానీ ఆ తృప్తిగా అనిపించలేదు. కరెక్ట్గా అదే ఆ పేజీ అలా చదివి వినిపించి మీకు వినిపించాలనిపించింది. నేను చదివిన పుస్తకం ఏంటంటే శ్రీకృష్ణ భగవానుడు అనే పుస్తకం. krishna భగవానుడి గురించి మొత్తం అనమాట ఆ పుస్తకంలో. దానిలో నిన్న రాత్రి ఒక పేజీలో ఒక ఒక విషయం చదువుతుంటే, అబ్బా ఎంత బాగుంది కదా, ఇది మనం ఎప్పుడు ఈ విషయం వినలేదే అని మీకు కూడా నాకు చదివి వినిపించాలని అనిపించింది. ఇది అసలు విషయంలోకి వెళ్ళిపోతున్నాను. చదివి వినిపిస్తున్నాను పుస్తకంలో పుస్తకంలోంచి ఆ పేజీలో. నందమహారాజు ఏకాదశి నాడు ఉపవసించి మరుసటి దినము ద్వాదశి నాడు తెల్లవారుజామున స్నానం చేయుటకు యమునా యమునా నదికి వెళ్ళెను. యమునా నది నీటి లోతులో ప్రవేశించగానే వరుణదేవుని సేవకుడు వచ్చి అతన్ని బంధించెను. పిదప అతన్ని వరుణుని సమక్షమునకు కొనిపోయి అకాలమున యమునలో ఆయన స్నానము చేయుచున్నాడని ఆయనపై ఆరోపించెను. జ్యోతిష్య శాస్త్ర గణాంకముల ప్రకారం నందమహారాజు స్నానము చేసిన సమయము అసుర సమయముగా పరిగణించబడుతున్నది. సూర్యోదయమునకు పూర్వము నందమహారాజు యమునలో స్నానమాచరింపదలిచెను. కానీ ఏదో రకముగా కొద్దిగా ముందుగా వచ్చి అశుభకాలంలో అతడు స్నానమాచరించెను. వరుణుని సేవకులు నందమహారాజును తీసుకుని వెళ్ళగానే అతని సహచరులు krishna బలరాములను బిగ్గరగా పిలిచిరి. నందమహారాజును వరుణుని సేవకులు లాక్కుని వెళ్ళినట్లు krishna బలరాములకు తెలిసెను. గోపాలులను రక్షించుటకు వారు బద్ధకంకునులై బద్ధకంకణులై ఉన్నారు కనుక వెంటనే వారు వరుణలోకమునకు వెళ్ళిరి. శ్రీకృష్ణ భగవానుని శుద్ధభక్తులైన బృందావన వాసులకు ఆ దేవదేవుడు తప్ప మరొక ఆశ్రయము లేదు. కనుక తల్లిదండ్రులు తప్ప మరొక రక్షణను ఎరుగని పిల్లల వలె ఆపద వచ్చినప్పుడు సహాయము కొరకు వారు కేకలు పెట్టుట సహజమే. వరుణదేవుడు krishna బలరాములను గౌరవ గౌరవముతో ఆహ్వానించి ఇట్లనెను: ప్రభు, నీవు ఇక్కడికి ఈ క్షణములో ఇక్కడికి రాగలుగుట వలన నేను ఓడిపోయి తిని. జలములలోని నిధులన్నిటికీ నేను యజమానుడనైనను ఆ నిధులు నా జీవితమును చరితార్థము చేయజాలవని నాకు తెలుసును. ఈ క్షణములో నీ సందర్శనము వలన నా జీవితము ధన్యమైనది. ఎందుకనగా నీ సందర్శనము లభించినందున ఇకపై భౌతిక దేహమును అంగీకరించవలసిన అవసరము లేదు. కనుక దేవాది దేవ ప్రభు పరబ్రహ్మస్వరూప సర్వాంతర్య సర్వంతర్ సర్వాంతర్యామివైన ఓ పరమాత్మ, నేను నీకు భక్తిపూర్వకమైన ప్రణామములను సమర్పించుకొనుచున్నాను. నీవు దివ్య పురుషుడవు. నీపై భౌతిక ప్రభావం పడే అవకాశము లేదు. అజ్ఞానినైనందున కార్యాకార్య విచక్షణ లేక పొరపాటున నీ తండ్రి అయిన నందమహారాజును నిర్బంధించి నిర్బంధించినందుకు నేను చింతిస్తున్నాను. నా సేవకులు చేసిన అపరాధముకు నేను క్షమాపణ కోరుతున్నాను. నీవు స్వయముగా ఇక్కడికి విచ్చేయుట నన్ను అనుగ్రహించుట కొరకేనని నేను భావిస్తున్నాను. ప్రియమైన krishna గోవింద, నన్ను కరుణించుము. నీ తండ్రి ఇక్కడే ఉన్నారు. వెంటనే నీవు అతన్ని నీ వెంట తీసుకువెళ్ళవచ్చును అంటాడు వరుణదేవుడు. ఈ విధముగా శ్రీకృష్ణ భగవానుడు తన తండ్రిని బంధ విముక్తిని చేసి విజయానందముతో అతన్ని తన మిత్రులుగా ఎదుటికి కొనిపోయాను. అంతటి ఐశ్వర్యవంతుడైన వరుణదేవుడు శ్రీకృష్ణునికి అంతటి గౌరవం ఇచ్చుటను చూచి నందమహారాజు ఆశ్చర్యపడెను. ఆ సంఘటనను గూర్చి ఆయన తన మిత్రులకును బంధువులకును వివరించసాగెను. శ్రీకృష్ణుని ప్రవర్తన అట్లు ఆశ్చర్యకరముగా నున్నను నందమహారాజు గాని యశోదామాత గాని శ్రీకృష్ణుణ్ణి దేవాదిదేవుడని గుర్తించలేకపోయేరి. అతడు తమ ప్రియపుత్రుడనియే నిరంతరము వారు భావించిరి. శ్రీకృష్ణుడు దేవాదిదేవుడు కనుక అతన్ని వరుణుడు పూజించినను విషయము గుర్తించక శ్రీకృష్ణుడు అద్భుత బాలుడు కనుకనే వరుణుని చేత కూడా గౌరవించబడనని నందుడు భావించెను. శ్రీకృష్ణుని మిత్రులకు గోపాలకులందరూ శ్రీకృష్ణుడు నిజముగా దేవాది దేవుడేనా, తమకందరికీ ఆయన మోక్షమిచ్చునా అని తెలుసుకొనుటకు ఉత్సాహము చూపిరి. ఇదండి ఇవాళ నేను మీకు చదివి వినిపిద్దాం అనుకున్న విషయం బుక్ పుస్తకం నుంచి. ఆ పద ఆ మాటల్లోనే మీకు చదివి వినిపిస్తే చాలా అది చాలా ఎఫెక్టివ్గా ఉంటుందని చదివి నా మాటల్లో కాకుండా డైరెక్ట్గా చదివి వినిపించాను. ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా. నది కూడా నదిలో కూడా ఒక మనం ఒక ఒక పరిమిత సమయంలోనే స్నానం చేయాలన్నమాట. ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్ళి నదిలో స్నానం చేయడాలు అవి చేస్తే కూడా వరుణదేవుడు ఆ నదీమాత అంగీకరించారనమాట. ఈ విషయాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది. ఇంకా ఇక్కడ దీనిలో నాకు ఆశ్చర్యకరమైనది ఏంటంటే నందదేవుడు నందమహారాజుకి యశోదామాతకి కూడా శ్రీకృష్ణుడు అద్భుత బాలుడనే భావం ఉంది కానీ దేవుడని వాళ్ళు భావించట్లేట. అది వినడానికి ఎంత గమ్మత్తుగా ఉంది కదా. ఇంకా లాస్ట్ సెంటెన్స్ చూసారా, గోపబాలురు అందరూ శ్రీకృష్ణుడు తమకు అందరికీ తమకి నిజంగా మోక్షం ఇచ్చి ఇవ్వగలడా కృష్ణుడు అని తనలో తమలో తమ ఆలోచించుకుంటున్నారట. ఆ ఆలోచన కృష్ణుడికి తెలియకుండా ఉంటుంది ఆ శ్రీకృష్ణ భగవానుడికి. మరి వాళ్ళ మనసుల్లోని ఆలోచనలు గ్రహించి శ్రీకృష్ణ భగవానుడు ఒక ఒక అద్భుతమైన పని చేశాడు. అది కూడా నాకు చదవగానే మనసు నిజంగా ఆనందంతో పులకించిపోయినట్టుగా అయిపోయింది. చాలా ఆశ్చర్య ఆశ్చర్యానందాలు అంటారు చూసారా, అలా అనిపించింది అనమాట. అది మీకు నేను మళ్ళీ ఇంకోసారి అక్కడ కృష్ణ భగవానుడు ఏం చేశాడో గోప బాలకుల కోసం అని మళ్ళీ నేను ఇంకోసారి మీకు చదివి వినిపిస్తాను. మరి ఇవాళ నేను ఈ చదివి వినిపించిన విషయం మీకేమనిపించిందో కామెంట్స్లో మరి నాకు చెప్పండి. నాకు మంచిగా అద్భుతంగా అనిపించిందని ఈ విషయం మీకు చదివి వినిపించాను అనమాట. ఎందుకంటే కొన్ని విషయాలు మనం చదువుతున్నప్పుడు వెంటనే ఎవరికైనా చెప్పేయాలి అన్నంత ఆసక్తికరంగా ఉంటాయి కొన్ని విషయాలు చదువుతున్నప్పుడు. అబ్బా, దీని గురించి ఎవరికైనా చెప్పాలి అంత అలా అనిపిస్తుంది మనస్సుకి. నాకు అలా అనిపించింది అనమాట. అనిపించి నేను మీకు ఇది ఈ పేజీ చదివి వినిపించాను. మరి నెక్స్ట్ గోప బాలకుల కోసం కృష్ణుడు ఏం చేశాడో మరి మీకు ఆసక్తి ఉందా ఉందా లేదో నాకు కామెంట్స్లో చెప్పండి. ఉంది మీ అన్నపూర్ణ లక్ష్మీ అన్నపూర్ణ నువ్వు చదివి మాకు వినిపించు అని మీరు అడిగితే నేను ఇంకా సంతోషంగా ఇంకా ఉత్సాహంగా మీకు అది చెప్తాను. Okay, thank you.